S K fishing private limited company వ్యవస్థాపకులు, వ్యాపారవేత్త స్వర్గీయ డాక్టర్ కుక్కల నాగేశ్వరరావు పన్నెండవ వర్ధంతిని కాకినాడ డైరీ ఫామ్ సెంటర్లో ఘనంగా నిర్వహించారు. ప్రతి ఒక్కరితో కలిసిమెలిసి ఉన్న వ్యక్తి స్వర్గీయ డాక్టర్ కుక్కల నాగేశ్వరరావు అని మల్లికార్జునరెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు అల్లి రాజుబాబు, పీసీసీ సభ్యులు కుక్కల పోతురాజు అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శుక్రవారం కాకినాడ డైరీ ఫామ్ సెంటర్లో స్వర్గీయ కుక్కల నాగేశ్వరరావు పన్నెండవ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పేదలకు భారీ అన్నదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వర్గీయ కుక్కల నాగేశ్వరరావు S K shipping private limited company ఏర్పాటు చేసి విశాఖపట్నం ఓడరేవులో సరుకులు దిగుమతి చేసుకునే కాంట్రాక్ట్ పనులను చేస్తూ వ్యాపారవేత్తగా ఎదిగారని తెలిపారు. రెండు వేల నాలుగులో తెలుగుదేశం పార్టీలో, రెండు వేల ఆరులో కాంగ్రెస్లో, రెండు వేల పన్నెండులో వైఎస్ఆర్సీపీలో చేరారని పేర్కొన్నారు. మొవ్వా జడ్పీటీసీ సభ్యునిగా గెలుపొంది రెండు వేల ఆరు జడ్పీ చైర్మన్ గా కొనసాగారని తెలిపారు. ఒంగోలు గిత్తల పెంపకంలో ప్రత్యేక శ్రద్ధ కనబరిచారని తెలిపారు. ఆయన ఒంగోలు ఎద్దు దేశ స్థాయి ఛాంపియన్ గా నిలిచి ద్రోణాచార్య కోడెగా అవార్డును పొందడం జరిగిందన్నారు. ఉత్తమ గో సంరక్షక అవార్డును అందుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ ఏ సూర్యప్రకాష్, ఆమ కరుణాకర్ రెడ్డి, కోనాడి దుర్గా ప్రసాద్, తాలూరి రాజు, పిల్లి చిన్న, కోలా ప్రసాద్ వర్మ, దౌలూరి ధనకోటి తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ పట్టణంలో కాకినాడ డైరీ ఫార్మ్ సెంటర్ పలవరాజు నగర్లో ఈరోజు ఆయన పన్నెండవ వర్ధంతి సందర్భంగా కుక్కల నాగేశ్వర గారు S K shipping private limited Krishna జిల్లా జడ్సీ జడ్పీ చైర్పర్సన్, అలాగే కేంద్ర పాలక మండలి సభ్యులు కూడా చేయడం జరిగింది. అలాగే పెద్దలు కోలా ప్రసాద్ గారు, అలాగే అల్లి రాజుబాబు గారు, తాలూరు రాజు గారు, శేష్ కుమార్ గారు, రఘురామ్ గారు, శారది గారు, మల్లికార్జున రెడ్డి గారు, దుర్గ గారు, కరుణాకరు, అలాగే ఎస్సీ గారు, గాంధీరాజు గారు, అలాగే కొలుసు వసంత్ వసంత్ గారు, అలాగే పెద్దలు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈ కార్యక్రమం జయప్రదం చేయడం చాలా సంతోషం. అలాగే పూలమాలలు వేసి అలా వేశారు. అలాగే ఆయన గురించి రెండు ముక్కల్లో చెప్పడం జరుగుతుంది. ఆయన కాకినాడ పోర్టులో ఒక షిప్పింగ్ కంపెనీ పెట్టడం జరిగింది. రిలయన్స్ స్టార్ట్ అయినప్పుడు స్టార్టింగ్ ఆఫ్ షోర్ వెసల్ అంటే ఏంటి, రిగ్ వెలకొట్టేటప్పుడు ఏంటి అనేది అందరికీ ఆయన నేర్పిన వ్యక్తి. ఈరోజు మొట్టమొదటిగా వేసి పూసి కంపెనీ తర్వాత ఎస్కే షిప్పింగ్, ఆ తర్వాత కంపెనీ చేయడం జరిగింది. ఆ ఎస్కే షిప్పింగ్ ప్రైవేట్ లిమిటెడ్ ద్వారా చాలామంది వందల మందికి ఆయన పని కల్పించడం జరిగింది. విశాఖపట్నంలో కానీ, కృష్ణాపట్నం కానీ, పారాదీప్ కానీ, అలాగే ఇంకా మచిలీపట్నం పోర్టు కానీ ఆయన అన్ని అన్ని పోర్టులో కూడా వ్యాపారం చేయడం జరిగింది. ఆయన అకాలంగా రెండు వేల పదమూడు నవంబర్లో చనిపోవడం జరిగింది. ఆయన బిజినెస్లో చాలా గొప్పగా బిజినెస్ చేయడం జరిగింది. అలాగే ప్రజలకి న్యాయం సేవ చేద్దామని చెప్పి ఆయన రెండు వేల తొమ్మిదిలో జిల్లా పరిషత్ చైర్మన్ అవటం, ఉమ్మడి తూర్పుగోదావరి ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఆయన చైర్మన్ అవడం జరిగింది. అలాగే ఆయన విశాఖపట్నం పో విశాఖపట్నం పోర్టులో ఎక్కువ అంటే వేల టన్నులు అంటే దగ్గర దగ్గరగా ఒక ఏడు వేల మిలియన్ మిలియన్ అంటే చెప్పడం చెప్పలేం కానీ చాలా షిప్పులు కూడా దగ్గర దగ్గరగా మా చిన్న వందల షిప్పులు రావడం జరిగింది. ఆయన వ్యాపారం చేయడం జరిగింది. అలాగే రిలయన్స్ అంబానీ గారితో కానీ, ఆదానీ కానీ, జిందాల్ కంపెనీ, టాప్ మోస్ట్ కంపెనీలు భారతదేశంలో ధనవంతులైనటువంటి వాళ్ళతో ఆయన ఫోన్ మాట్లాడటం కానీ వ్యాపారం చేయడం జరిగింది. ఆయన గురించి చెప్పాలంటే ఇంకా మాటలు కాదు, గంటల పాటు చెప్పాల్సి వస్తుంది. ఈ రోజు ఆయన చాలామంది కాకినాడ పోర్టులో కార్మికులు స్టీడోరింగ్ అంటే ఏంటి, సి అండ్ ఎఫ్ అంటే ఏంటి, ఎలా అన్లోడింగ్ చేయించాలి, ఎలా లోడింగ్ చేయించాలి చెప్పి ఆయన పని నేర్పడం జరిగింది. చాలామంది ఒక ఎంప్లాయీస్ కానీ కూలీలు కూడా చాలామందికి ఆయన పని కల్పించడం జరిగింది. అలాగే ఈరోజు ఆయన మేము వర్ధంతి చేసుకోవటం మాకు చాలా సంతోషం. మా ఆయన కాకినాడ కాకినాడ అంటే చాలా ఇష్టం. అందుకని ఈరోజు నవంబర్ ఇరవై ఒకటి డైరీ ఫార్మ్ సెంటర్లో ఆయనకి భారీ ఎత్తున అన్నదానం పెట్టడం జరిగింది. మా పెద్దలు అందరూ, మా ఎస్కే షిప్పింగ్ ఫ్యామిలీ, అలాగే మా మల్లికార్జున రెడ్డి గారు, వసంత్ గారు, అందరూ మా మా రాజబాబు గారు, వీళ్ళందరూ మా కోఆపరేషన్ చేసి అలాగే ఇప్పుడు మేము ఈ భోజనాలు పెట్టి అన్నదానం చేయడం జరుగుతుంది.